అమ్మగారు ఇంటికాడ వండుతారు. వండినాక పిల్లగాళ్ళు 2 1 లక్షలు బండి వేసుకుని పోయి ఇంటికి నైవేద్యం లేకుండా తెస్తారు. నువ్వు నైవేద్యం వండిందా అనుకుండాలంటే గుడి ఎట్లా అవుతుంది స్వామి? పొద్దుగాల వచ్చి నువ్వు మైక్ పెట్టైనా పోమంది, కాకపోతే మైక్ ఆన్ చేసి ఇట్లా పెంట్రో దాన్ని తలిగించిపోతే అది పాడుతూనే ఉంటుంది. నువ్వు వచ్చిందాక
మీరు బాగుంది సార్.
వస్తారు వస్తారు, పోతారు పోరు
కరెక్టే.
అని చెప్పిన.
దాతలు కూడా ముందుకు వస్తారు ఏదైనా కార్యక్రమం అంటే.
మనకి ఇది ఒకటి పెడితే ఈ ఆకాశ దీపం పెట్టినాం ఇట్లా ఇచ్చిర్రు అని ఏమన్నా గ్రూప్లో వేసిన అర్ధ గంటకి ఫోన్ చేసి దీపానికి ఎంత అవుతుంది స్వామి నూనె కంటే రోజు 200 అవుతుంది స్వామి, కొబ్బరికాయ నూనె ఊదుబత్తి లెక్క అన్నిటి కలిపి అని చెప్పినాం. 30 2000 కొట్టేసి ఉపయోగపడుతుంది. ఈరోజు అసలు నిన్న నుంచి ఫోన్ చేస్తున్నా స్వామి, నిన్న మొన్న వడ్ల పని మీద ఉన్న స్వామి వస్తాను, మధ్యాహ్నం భిక్షకు కూడా ఆడిన వస్తాను రాలేదు, మళ్ళీ ఇప్పుడు వస్తాను స్వామి. మీరు ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేస్తుంటే నేను సెల్ ఫోన్ బియ్యమైనా ఏదైనా నేను ఏదైనా దానికి ఉంటాను చెప్పిన.
సార్.
ఆ లింకు తీసేనా? ఆ లింక్ నాకు పంపండి. లింక్.
చెయ్యి పెట్టు స్వామి, కనపడద్దు. కెమెరా అటు తిప్పు, కర్టెన్కే పెట్టు.
ఏమండి, వీడికి దగ్గు టాబ్లెట్.
ఆ, సార్ బాగా తగ్గుతుండా? చూడు, ఇలా చూడు, మేమేదో బొమ్మలు చూస్తున్నట్టు వస్తుంది.
వీడు ఈ నైట్ మొత్తం పడుకోడు టాబ్లెట్ వేసుకోకపోతే.
మైక్ సిలిండర్ బండి కావాలి.
జలుబుంది, దగ్గుంది.
ఓకే.
అందుకని అతను వాళ్ళకి బుద్ధి చెప్పాలి అనుకున్నాడు. మరుసటి రోజు వెంకట్స్వామి పంతుళ్లను తన ఇంటికి పిలిచాడు.
బాగా వస్తుంది లైవా?
లైవ్ పెడదాం మంచిగా, చింపేద్దాం. ఈ పాటలు గీటలు మొత్తం పాపల మంచి సింగర్స్ తీసుకురావాలి.
ఇట్లా వేస్తాంటే వద్దన్నావు.
సింగర్సే పాడాలి, ఎవడు పాడద్దు,
ఎవరు వాడద్దు ఇంట్లో, ఎవరు ఏం సంబంధం లేదు.
ఎవ్వడు పాడద్దు, సింగర్సే పాడాలి. మంచి సింగర్ తీసుకురా, నాటకం తీసుకురా. మన సాములు
మాట చెప్పిన వెంకట్స్వామి మొదలుపెట్టారు.
పాట పాడుతుందా అమ్మ?
డబ్బులు తీసుకుంటుందా?
వెంకట్స్వామి
ఏం
ఏమండి,
పంతుళ్ల వెనక కర్ర పట్టుకొని పరిగెత్తాడు.
తీసుకొస్తుంది?
ఇటు దగ్గు జలుబుంది.
వాళ్ళు అలా పరిగెత్తుతూ పరిగెత్తుతూ సేటుగారి ఇంటికి చేరుకున్నారు.
వాడు వేసుకోకుండా నైట్ పడుకోడాడు.
అక్కడ పంతుళ్ళు ఇద్దరూ సేటుగారి కాళ్ల మీద పడ్డారు.
తెల్లవారులు ఇంక అదే ఆ దగ్గు జలుబు మీద కూడా వెచ్చబడుతుంది దానికి. ఇక
ఓహో,
మెసేజ్ ఇచ్చారమ్మంట.
చెప్తా. సత్యనారాయణ సార్ హాస్పిటల్ కాడికి పోయి మెడికల్ షాప్లో పోయి మందులు తీసుకురా.
చేసింది ప్యాక్ చేసింది సార్.
ఏమంటున్నాను?
సర్ది దగ్గర.
సత్యనారాయణ హాస్పిటల్ మెడికల్ షాప్ దగ్గర.
ఫోన్ చేయి, ఫోన్ చేయి.
ఎన్నో తారీఖు?
వస్తావా అసలు? తీసుకుంటావా ఏమన్నా ప్రోగ్రామ్ చేస్తే డబ్బులు తీసుకుంటావా?
అట్లా ఓన్లీ శివుని.
శివుని పాటలే పాడాలి.
ఒక రెండు పాటలు చాలా మీకు.
రెండు కాకుండా 10 పాడవను.
అవకాశం ఇద్దాం.
ప్రొఫెషనల్స్ కదా,
ఆమె కూడా అయ్యో, పెరుగుతుంది కదా ఆమె కూడా.
ప్రొఫెషనల్ కదా ఆమె.